Hello guys, అందరికీ నమస్తే అండి. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, ఈ రోజు టాపిక్లో యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూద్దాం. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నాయి, మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయలేదు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే వీడియోని మీరు లైక్ చేసి చూడండి, ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతాయి, ఓకేనా? అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, పే రీడింగ్ ఉంటుంది. దయచేసి కాల్ చేయకండి ఎవరు, okay? Gratitude universe, gratitude, gratitude. ఈ రీడింగ్లో మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి. ఇది జనరల్ రీడింగ్ అండి, సో పర్సనల్గా తీసుకోవద్దు. మీకు మీ పర్సన్ విషయంలో క్లారిటీ కావాలి అనుకుంటే మీరు పర్సనల్ రీడింగ్కి రావచ్చు. Eight of Swords, Tower, Three of Swords, Ace of Wands, Clarifier, beautiful, Sun card, Three of Pentacles, Eight of Pentacles, Ace of Cups, Ten of Pentacles, Two of Wands, the Hanged Man, Wheel of Fortune, the Hierophant, Judgment, the Chariot. Okay, కొన్ని కార్డ్స్కి clarifier. Okay, bottom of the deck వచ్చి పేజ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందండి. ఈరోజు రీడింగ్ ప్రకారం మీ పర్సన్ ఒక స్టార్ లాగా ఉండే పర్సన్ అండి తను. ఓకే, అంటే తనని ఎవరైనా హర్ట్ చేశారా, ఎవరన్నా తనని తక్కువ చేసి చూసారా, ఈ పర్సన్ అందరినీ తను కట్ చేసి పడేస్తారనమాట తన లైఫ్లో. ఓకే, అంటే పర్సన్ ఎప్పుడు తను ఒక స్టార్ లాగా ఉండాలి. అండ్ ఈ పర్సన్‌కి ఫ్రెండ్ సర్కిల్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ ఈ పర్సన్ చాలా అట్రాక్టివ్ పర్సన్ కూడా అయి ఉంటారనమాట. ఓకే. అండ్ తను సొసైటీలో మంచి పేరు గల పర్సన్, అలాంటి పర్సన్ కూడా అయి ఉంటారు. కానీ పర్సన్‌లో ఇన్‌మెచ్యూరిటీ ఎక్కువగా ఉంటుంది. ఓకే. తను ఏజ్‌లో పెద్దగా ఉన్నా, చిన్నగా ఉన్నా మీకంటే తనలో ఇన్‌మెచ్యూరిటీ, మీ రిలేషన్‌షిప్ వరకు మాత్రం తను ఇన్‌మెచ్యూర్‌గా ప్రవర్తిస్తారు. ఓకే. మీతో ఉన్న రిలేషన్‌లో ఈ పర్సన్ చాలా బాగా ఉన్నారు. చాలా బాగా ప్రేమను పంచారు. కానీ ఒకటేసారి మీకు హార్ట్ బ్రేక్ చేసి తను వెళ్ళిపోయారనమాట. తన చుట్టూ తను వాల్ పెట్టుకున్నారు. నా లైఫ్‌లో ఇక మీదట నువ్వు అవసరం లేదు. నీతో అవసరం తీరిపోయింది. నీకు నాకు చెల్లదు. గుడ్ బై అని చెప్పేసి వెళ్ళిపోయిన పర్సన్ ఎందుకో తన తలకిందులైపోయింది తన పరిస్థితి. ఇక్కడ చూడండి, the hanged man ఉంది. అండ్ ఇక్కడ స్టార్ కార్డ్ అనేది మనకి ఇందాక రివర్స్‌లో వచ్చిందనమాట. అంటే ఈ పర్సన్ తను ఏదైతే ఊహించుకున్నారో అన్ని పరిస్థితులు అనేది తలకిందులైపోయాయి. మేబీ థర్డ్ పార్టీ విషయంలో కూడా ఈ పర్సన్‌కి ఏదో సిట్యుయేషన్‌లో ఇరుక్కున్నారు. లేదా ఈ పర్సన్ ఆ పర్సన్ మీద చాలా ప్రేమను చూపిస్తున్న కొద్దీ థర్డ్ పర్సన్ ఈ పర్సన్ని చాలా హార్ట్ బ్రేక్ చేస్తూ ఉండడము, వీరిని అసలు పట్టించుకోకుండా ఉండడము, అలాంటిది కూడా జరుగుతూ ఉండొచ్చు కొంతమందికి. ఓకే. అందుకని ఈ పర్సన్ ఎందుకు మీ గురించి పర్సన్ తెలుసుకోవాలి. మళ్ళీ మీకు కాంటాక్ట్ అయితే ఎలా ఉంటుంది? మీతో మాట్లాడితే ఎలా ఉంటుంది మళ్ళీ? ఈ కనెక్షన్ మళ్ళీ రీస్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది? ఈ కనెక్షన్ మళ్ళీ మొదలు పెట్టాలి. ఈ పర్సన్‌కి కాంటాక్ట్ అవ్వాలి అనే ఇంటెన్షన్‌లో పర్సన్ ఉన్నారనమాట. ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్ మీతో. అండ్ చాలా ఫ్లర్టింగ్ ఎనర్జీ పర్సన్‌కి ఉంటుందండి. తను చాలా ఫ్లర్ట్ చేస్తూ ఉంటారనమాట. తన మాటలతోనే, తన యాటిట్యూడ్, తన బిహేవియర్ ఊరికినే ఈ పర్సన్ అపోజిట్ పర్సన్‌కి ఫ్లర్ట్ చేసి పడేస్తారనమాట. ఈ పర్సన్‌కి అందరూ అట్రాక్ట్ కూడా అవుతారు. ఈ పర్సన్ ఎనర్జీ అనేది వేరే లెవెల్‌లో ఉంటుందండి. తనతో ఎవరైనా మాట్లాడితే తనని దూరం చేసుకోవాలి అని అనుకోరనమాట. ఓకే. అంత అయస్కాంతం లాగా అతుక్కుపోతారనమాట ఈ పర్సన్. మేబీ తను తన బిహేవియర్ అలా ఉంటుందన్నమాట. అపోజిట్ పర్సన్ ఈ పర్సన్ అలా అట్రాక్ట్ చేస్తారనమాట. తనని ఎవరు వదిలిపెట్టకూడదు అన్నట్టుగా. ఓకే. సో, ఈ పర్సన్ ఎందుకో మళ్ళీ మెల్లిగా మీకు కనెక్షన్ స్టార్ట్ చేయాలి మీతో. అండ్ ఈ పర్సన్ ఎవరి దగ్గర మీ గురించి తెలుసుకుంటా ఉంటున్నారు. అండ్ ఈ పర్సన్ ఈ కనెక్షన్‌లో ఎలాంటి ఎఫర్ట్స్ పెట్టలేదు, పట్టించుకోనితనము. సో, అలాంటిది చూపిస్తుంది. మిమ్మల్ని నడి మధ్యలో వదిలేసినట్టుగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు తను. ఓకే. తను మిమ్మల్ని నిజంగా వదిలేసారా లేదా, on and off situation whatever. తన మైండ్‌లో ఉన్న థింకింగ్ ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఓకే. అనవసరంగా ఈ పర్సన్‌ని దూరం చేశాను. సో, ఎలాంటి ఎఫర్ట్స్ పెట్టలేదు. తను మాత్రం చాలా ప్రేమను చూపించి ఉన్నారు. అండ్ ఈ పర్సన్‌ని మీరు మీ హస్బెండ్ ఆర్ వైఫ్ మెటీరియల్‌గా మీరు చూసి ఉన్నారనమాట. తనని చాలా బాగా ట్రీట్ చేసేవారు మీరు. తను మీ దృష్టిలో అనేది పర్సన్ ఒక స్టార్ లాంటి వారనమాట. ఓకే. అంటే మీరు తనని చూసి చాలా మురిసిపోయేవారనమాట. ఓకే. సో, కానీ పర్సన్ వైపు నుంచి ఎలాంటి ఎఫర్ట్స్ అనేది పెట్టలేదు. మీరు ఇంత బాగా చూసినా సరే పర్సన్ తన బుద్ధి అనేది బయట పెట్టారు పర్సన్. సో, దానికి పర్సన్ కొంచెం రీగ్రెట్‌గా ఫీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. ఓకే.
కొంతమందికి పర్సన్ లిటరల్లీ తను ఏడుస్తూ ఉండొచ్చు. అండ్ కోపం అనేది ఎక్కువగా ఉండి ఉంటే పర్సన్‌కి ఆ కోపం కూడా తగ్గించి ప్రేమగా ఉండడానికి పర్సన్ ట్రై చేయాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట మీతో. ఓకే. మళ్ళీ మీకు కనెక్ట్ అవ్వాలి అనే ఇంటెన్షన్ ఈ పర్సన్‌కి ఉంది. ఓకే. ఈ పర్సన్ కొంతమందికి మీ లైఫ్‌లో నుంచి మేబీ ఈ రిలేషన్‌షిప్ నుంచి తను పూర్తిగా మూవ్ ఆన్ కూడా అవ్వలేదండి. ఓకే. మీరు ఉండంగానే పర్సన్ వేరే పర్సన్ని సెలెక్ట్ చేసుకోవడము, తర్వాత మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, అలా కూడా చేసి ఉంటే పర్సన్ మళ్ళీ మీకు కనెక్ట్ అవ్వాలి అనే ఇంటెన్షన్ కూడా ఈ పర్సన్‌కి ఉందన్నమాట. అండ్ తను మూవ్ ఆన్ అవ్వలేరు. అలాగని ఇక్కడ డైరెక్ట్‌గా ధైర్యం చేసి మీ లైఫ్‌లో కూడా రాలేకపోతున్నారనమాట. స్టక్ అయిపోయినట్టుగా ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. ఓకే. మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉన్నారు. అంటే పర్సన్ మళ్ళీ మీకు కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ తను థర్డ్ పార్టీని చూస్ చేసుకొని మిమ్మల్ని తను మోసం చేశారు. ఇక్కడ ఒక పర్సన్‌ని పైనుంచి కింద పడిపోతున్నారనమాట. అంటే మీరు ఈ పర్సన్‌ని చూసి చాలా మురిసిపోయారు. సో, తనతో సేఫ్‌గా ఉంటాము అని మీరు అనుకున్నారు. కానీ పర్సన్ చూడండి మిమ్మల్ని నిర్దాక్షిణ్యంగా తను మిమ్మల్ని కింద పడేశారనమాట. ఓకే. అంటే మిమ్మల్ని పాతాళానికి పర్సన్ పడేశారు. సో, మీరు ఇక మీదట మళ్ళీ అది అంతా ఎక్కాలన్నమాట. ఈ టవర్ అనేది మళ్ళీ మీరు ఎక్కాలి మీ లైఫ్‌లో. ఓకే. ఇక్కడ చాలామంది మీరు ఇంకా ఈ రిలేషన్‌ని ఎండ్ చేసుకోలేకపోతున్నారు. ఈ పర్సన్ లైఫ్‌లో నుంచి మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. ఈ కనెక్షన్ ఉంటుందా? లేదా ఎండ్ అయిపోతుందా? మీకేమీ అర్థం కావడం లేదు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. ఈ పర్సన్ మాత్రం మిమ్మల్ని ఘోరంగా మోసం చేశారండి. సో, మీ నమ్మకాన్ని, మీ ప్రేమ మీద, మీ మనసు మీద ఈ పర్సన్ సో, చాలా హార్ట్ బ్రేక్ చేశారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. చాలామంది మీకు చాలా హార్ట్ బ్రేక్ అయింది, చాలా బాధపడ్డారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. ఈ పర్సన్ మీ హార్ట్‌లో మేబీ ఒక్కొక్క సోర్స్ అనేది దించుతా వచ్చారనమాట. ఓకే. ఇక్కడ 3 సోర్స్ అనేది ఒక పర్సన్ హార్ట్‌లో కుచ్చుకున్నాయి కదా! సో, అంత పెయిన్ అనేది మీరు ఈ పర్సన్ విషయంలో పడ్డారు. సో, చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. అయినా సరే ఇంత బాధపడినా సరే పర్సన్‌ని మీరు మర్చిపోయారా అంటే లేదు. ఈ పర్సన్ గురించి లిటరల్లీ మీరు ఏడుస్తున్నారు. తన గురించి వెయిట్ చేస్తున్నారు. తన ఫోటో గాని, తన మెసేజ్ గాని, తన గురించి మీరు ఇంకా ఏడుస్తూనే ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. ఈ పర్సన్ దగ్గర మీ ఫోటో గాని, మీ మెసేజ్ గాని కూడా ఉండొచ్చు తన దగ్గర. అది కూడా ఈ పర్సన్ కూడా చూస్తూ ఉండొచ్చండి. మళ్ళీ మీతో ఉన్న కనెక్షన్ మళ్ళీ స్టార్ట్ చేయాలి. కాబట్టి పర్సన్ ప్రెజెంట్ ఈరోజు రీడింగ్ ప్రకారం కూడా కావచ్చు, తనకి మీతో ఉన్న జ్ఞాపకాలు తనని వెంటాడే ఛాన్స్ అనేది ఉంటుంది. అండ్ ఈ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని తను చాలా అలుసుగా తీసుకున్నారండి. గ్రాంటెడ్‌గా తీసుకున్నారనమాట. ఇక్కడ మీరు ఎప్పుడు ఒక మదర్ కేరింగ్ ఉంటుంది. ఈ పర్సన్ ఎన్ని పిచ్చి పనులు చేసినా సరే మీరు తనని ఏమి అనరు. మేబీ యాక్సెప్ట్ చేస్తారు కూడా, నా పర్సనే కదా అన్నట్టుగా మళ్ళీ ఏదైనా గట్టిగా మాట్లాడతారు. మళ్ళీ తనని మీరు మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారనమాట. ఓకే. నా పర్సన్ కదా! నేనే దగ్గర తీసుకోవాలి అనే విధంగా. ఓకే.
తనని ఏమి అనరు. తన ఫ్రీడమ్ అనేది తనకి ఇస్తారు ఈ పర్సన్‌కి మీరు. మేబీ పర్సన్ అదర్ కనెక్షన్‌లో ఉన్నారంటే తను మేబీ పాతాళానికి పడిపోయి ఉంటారు పర్సన్. అంటే తనకి అక్కడ ఫ్రీడమ్ లేదు. ఇక్కడ స్టక్ అయిపోయారు. అంటే తను మీతో కాకుండా అదర్ కనెక్షన్‌తో ఈ పర్సన్ ఉన్నారంటే తను అక్కడ స్టక్ అయిపోయారు. మేబీ ఇక్కడ చేతులు అనేది కట్టేసి ఉంది. కళ్ళకు గంతలు కట్టేసి ఉంది. ఈ పర్సన్‌ని అక్కడ కట్టేసి పడేసినట్టుగా ఫీల్ అవుతున్నారనమాట. తను ఏంటిదంటే హాయిగా తిరగాలి, జాలీగా ఎంజాయ్ చేయాలి. తన లైఫ్‌ని తను ఫ్రీడమ్ ఉండాలి తనకి. ఆ విధంగా ఈ పర్సన్ ఉండాలి. కానీ ఇక్కడ స్టక్ అయిపోయారు. కాబట్టి పర్సన్ ఎందుకు అక్కడ ఉండలేకపోతున్నారు. మళ్ళీ టవర్, మళ్ళీ మీకు కాంటాక్ట్ రావాలి. మళ్ళీ ఈ కనెక్షన్‌ని మళ్ళీ రీబర్త్ చేయాలి అని పర్సన్ అంటున్నారనమాట. మెయిన్‌గా ఈ పర్సన్ ఫ్రీడమ్ అనేది తను లేదండి తన లైఫ్‌లో. ఓకే. ఫ్రీడమ్ అనేది దొరకడం లేదు. కాబట్టి పర్సన్ మీకు కనెక్ట్ అవుతున్నారు. మళ్ళీ మీ లైఫ్‌లో రావాలి. మీ దగ్గర ఒక మదర్ కేరింగ్ అనేది ఉంటుంది అని పర్సన్ అంటున్నారనమాట. ఇక్కడ మదర్ అంటే ఫీమేల్ పర్సనే కాదు, మేల్ పర్సన్ కూడా ఉండొచ్చు. ఓకే. అండ్ పర్సన్ మీ గురించి తను ఎవరితోనో మాట్లాడుతున్నారండి. ఇక్కడ ఫ్రెండ్ సర్కిల్ గానీ, లేదా తన కొలీగ్స్ గానీ, ఎక్కడో ఈ పర్సన్ మీ గురించి తను మాట్లాడుతున్నారు. మీరెలా ఉంటున్నారు? ఎలా ఉన్నారు? బాగానే ఉన్నారా? లేదా తన గురించి బాధపడుతున్నారా? మీ లైఫ్‌లో థర్డ్ పార్టీ ఎవరైనా వచ్చేసారా? లేదా మీరు తన గురించి వెయిట్ చేస్తున్నారా? అని ఈ పర్సన్ వేరే వారి దగ్గర తను తెలుసుకుంటా ఉన్నారనమాట. మీ లైఫ్‌లో అయితే ఎవరు లేరండి. మీరు తన గురించి వెయిట్ చేస్తా ఉన్నారు. ఈ పర్సన్ వైపు నుంచి కాల్ ఎప్పుడొస్తుంది? మెసేజ్ ఎప్పుడొస్తుంది? ఈ పర్సన్ మీకు ఎక్కడైనా కనిపిస్తారా? లేదా తనే డైరెక్ట్‌గా వస్తారా? సో, తన గురించి మీరు చాలామంది వెయిట్ చేస్తున్నారు. తనతో రీయూనియన్ కోసం అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. ఈ పర్సన్ తను ఎవరితోనైనా డిస్కషన్ చేసి ఉంటే వారు కూడా మీ గురించి పాజిటివ్‌గానే చెప్తున్నారండి. ఓకే. అంటే మీరు నెగెటివ్ పర్సన్ అని వారికి చెప్పడం లేదు. సో, మీరు చాలా మంచివారు, గుడ్ పర్సన్. మీ బిహేవియర్ అనేది వేరు ఉంటుందన్నమాట. మీ ప్రేమ, కేరింగ్ అనేది అందరికీ అవసరం గానీ మీకు ఎవరిది అవసరం లేదన్నమాట. ఓకే. అంటే ఇక్కడ ఫెమినైన్ పర్సన్స్ తను చాలా ప్రాక్టికల్ పర్సన్ అండ్ చాలా నాలెడ్జబుల్ పర్సన్ అండ్ చాలా లవబుల్ పర్సన్. ప్రేమకి మారు పేరు అని ఉంటుందన్నమాట ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ అంటే. ఓకే. అంటే ఎప్పుడు ప్రేమ పంచుతారు. అందరు బాగుండాలి అని కోరుకునే పర్సన్ అన్నమాట మీరు. ఓకే. అది పర్సన్‌కి తెలుసు కాబట్టి తను మళ్ళీ బోలెడంత ప్రేమ, గిఫ్టులు అని తీసుకొని మీ దగ్గరికి రావాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే. ఈ కనెక్షన్‌లో ఈ పర్సన్ ఇక మీదట తను మేబీ హార్డ్ వర్క్ చేయాలి. ఈ రిలేషన్ మీద ఈ పర్సన్ వర్క్ చేయాలి అని అనుకుంటున్నారండి. అంతకుముందు ఈ పర్సన్ పట్టి పట్టనట్టుగా ఎక్కడికి పోతావులే, ఉంటే ఉండు లేకపోతే పో. మేబీ నువ్వు నా లైఫ్‌లో లేకున్నా నాకేమీ ఫరకేమీ పడదు. ఉండాలనిపిస్తే ఉండు లేకపోతే పో అలా. అంటే పర్సన్ మీతో చాలా ఇమ్మెచ్యూర్‌గా ప్రవర్తించారు, మాట్లాడారు. మేబీ ఈ పర్సన్ లిటరల్లీ తన మాటలతోనే మిమ్మల్ని చాలా బాధ పెట్టి ఉంటారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. The hanged man పొజిషన్‌లో ఉన్నారు ఈ పర్సన్. మళ్ళీ మీకు కాంటాక్ట్ అవ్వాలి. మళ్ళీ మీతో రిలేషన్ కావాలి. ఏ రిలేషన్‌లో ఎలాగైనా సరే సక్సెస్ అనేది సాధించాలి అని పర్సన్ అనుకుంటున్నారు. అండ్ పర్సన్ ఎందుకో మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. తన విషయంలో మీరు చాలా మంది హర్ట్ అయ్యారు, బాధపడ్డారు కాబట్టి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు. ఈ పర్సన్ విషయంలో మీరు చాలా చిరాగ్గా ఉన్నారు. అండ్ ఇక్కడ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఇంకో మెసేజ్, మిమ్మల్ని మీరు ఎక్కడైతే స్టక్ అయిపోయారో, ఏదైతే కర్మ అనే దాంట్లో ఇరుక్కున్నారో, ఆ కర్మ నుంచి మిమ్మల్ని బయట పడేయడానికి చాలా మంచి పర్సన్, గుడ్ పర్సన్, చాలా టాలెంటెడ్ పర్సన్ అండ్ ఒక న్యూ పర్సన్ కూడా కావచ్చు పర్సన్. ఓకే. మీ లైఫ్‌లో యూనివర్స్ అనేది చేంజ్ చేస్తూ ఉన్నారండి. అంటే ఈ ప్రాబ్లం నుంచి మిమ్మల్ని బయటకి ఒడ్డుకి చేర్పించడానికి ఒక న్యూ పర్సన్ అనేది మీ లైఫ్‌లో రాబోతున్నారనమాట. ఓకే. కొంతమందికి మీకు పర్సన్‌కి మధ్యలో కిడ్ కూడా ఉండొచ్చు. 1 are 2 kid ఉండొచ్చు. సో, కొంతమందికి 1 కిడే ఉండొచ్చు. కొంతమందికి 2 కిడ్స్ కూడా ఉండొచ్చు అనమాట. ఓకే. ఇక్కడ ఎక్కువగా బాబు లాంటిది కనిపిస్తుంది. సో, ఇక్కడ ఈ పర్సన్ మేబీ మీరు ఇది ఒక కర్మలో, ఒక కార్మిక్ రిలేషన్‌లో ఇరుక్కున్నారు. లేదా ఆ పర్సన్ మోసం చేసి వెళ్ళిపోయారు. సో, మీరు ఇంకా ఎక్కడికి వెళ్ళాలో తెలియడం లేదు. ఒక నడి సముద్రంలో ఉండిపోయారు అన్నట్టుగా చూపిస్తుంది కదా! సో, ఎవరో ఒక పర్సన్ అయితే మిమ్మల్ని హెల్ప్ చేయడానికి అండ్ ఇక్కడ ఈ బోట్‌లో మిమ్మల్ని ఒడ్డుకి చేర్చడానికి ఈ పర్సన్ మీ లైఫ్‌లో రాబోతున్నారనమాట. ఓకే. ఈ పర్సన్ న్యూ పర్సన్ లాగా చూపిస్తుందన్నమాట. ఓకే. అంటే కొంతమందికి ఈ పర్సన్ వచ్చేది కూడా అండి, మీరు సింగిల్ అయి ఉండొచ్చు, మ్యారీడ్ అయి ఉండొచ్చు, వాటెవర్. మీరు సింగిల్ అయి ఉంటే ఒక న్యూ పర్సన్ మీ లైఫ్‌లో వచ్చి మీకు జీవితాన్ని ఇస్తాను, మ్యారేజ్ చేసుకుంటాను, సో తనని నమ్మండి అనే విధంగా ఈ పర్సన్ మిమ్మల్ని చాలా అబ్జర్వ్ చేశారు. తను కూడా చాలా ఆటుపోటులు తిన్నారు తన లైఫ్‌లో. కాబట్టి ఈ పర్సన్‌కి మీ బిహేవియర్, మీ నడవడిక, మీ కేరింగ్ ఈ పర్సన్‌కి చాలా నచ్చి ఈ పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ లాంటిది కూడా ఇవ్వాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే. కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ అయి ఉంటే ఈ పర్సన్ తను చాలా రీగ్రెట్‌గా ఫీల్ అయ్యి అపాలజీతో ఈ పర్సన్ మీ లైఫ్‌లో వచ్చే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. ఓకే. అంటే ఇక చాలా తప్పు చేశాను, సో క్షమించు, మళ్ళీ కలిసి ఉందాము, చాలా తప్పు చేశాను, నిన్ను చాలా బాధ పెట్టాను అనే విధంగా ఈ పర్సన్ మాట్లాడే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. ఓకే. కొంతమందికి మాత్రం మీ లైఫ్‌లో మనీ ఫ్లో అనేది ఉండి ఉంటే ఆ మనీ గురించి కూడా ఈ పర్సన్ మీ లైఫ్‌లో తిరిగి రావచ్చు. ఓకే. మీ లైఫ్‌లో ఏదో మనీ ఫ్లో అనేది కనిపిస్తుంది. అందుకని ఈ పర్సన్ మీకు చాలా అట్రాక్ట్ అవుతున్నారు. అండ్ పర్సన్ మీతో ఉన్న కనెక్షన్ని తను సక్సెస్‌ఫుల్‌గా ముందుకు తీసుకెళ్ళాలి అని పర్సన్ అనుకుంటున్నారండి. ఓకే. ఇక్కడ చాలా మందికి మీ లైఫ్‌లో ఒక మంచి న్యూ పర్సన్ మీకంటే ఏజ్‌లో చిన్న పర్సన్ అయి ఉంటారు. లేదా తను చాలా యంగ్ ఏజ్ పర్సన్ అనమాట. ఓకే. అంటే 25 to 30 మధ్యలో ఉండే పర్సన్ వీరు. ఓకే. అలాంటి పర్సన్ ఎవరో రాబోతున్నారు. తను తన లైఫ్‌లో మంచి సక్సెస్ అనేది పొందిన పర్సన్ అండ్ తను హయ్యర్ పొజిషన్‌లో ఉండే పర్సన్ లేదా మంచి ఫ్యామిలీ నుంచి వచ్చే పర్సన్ అనమాట వారు. ఓకే. అలాంటి పర్సన్ ఎవరో మీ లైఫ్‌లో రాబోతున్నారు. చాలా తెలివైన పర్సన్, చాలా చలాకీగా ఉండే పర్సన్, లైఫ్ ఇవ్వాలి అండ్ మీతో సక్సెస్‌ఫుల్‌గా రిలేషన్ ముందుకు తీసుకెళ్ళాలి అనే ఇంటెన్షన్‌తోనే ఈ పర్సన్ వస్తున్నారండి. తనకు సరైన జోడి కూడా మీరే అని పర్సన్ అనుకుంటున్నారనమాట.
మీతో హ్యాపీ లైఫ్ అనేది ఉంటుంది అని పర్సన్ ఫీల్ అవుతున్నారండి. ఓకే, మీ గురించి పర్సన్ ఏదో చాలా స్ట్రాంగ్ నిర్ణయం తీసుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. మేబీ తనని ఎవరైనా ఆపాలి అని అనుకున్న ఈ పర్సన్ అలా ఎవరైతే ఉన్నారో వారిని పర్సన్ తన లైఫ్లో నుంచి కట్ చేసుకొని మరి మీ గురించి పర్సన్ యాక్షన్ అనేది తీసుకోవాలి. ప్రజెంట్ ఈ పర్సన్ చాలా ఆలోచనలో ఉన్నారు. ఈ పర్సన్ దగ్గరికి ఎలా వెళ్ళాలి, ఈ పర్సన్ని ఒడ్డుకి ఎలా చేర్చాలి, ఈ పర్సన్ని తన మనసులో మాట ఎలా చెప్పాలి, ఎలా ప్రపోజల్ అనేది ఇవ్వాలి, ఈ పర్సన్ ఒప్పుకుంటారా లేదా, నా చేయి పట్టుకుంటారా లేదా, నాతో లైఫ్ లాంగ్ ట్రావెలింగ్ చేస్తారా లేదా, సో ఈ విషయం మీద ఏదో నిర్ణయం అయితే తీసుకోవాలి అనే ఆలోచనలో ఈ పర్సన్ ఉన్నారనమాట. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ది మీది ఎనర్జీస్ అనేది ఎలా ఉన్నాయి అనేది చూద్దాం. ఓకే, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేదు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? మీది మీ పర్సన్ది ఎనర్జీస్ అనేది ఎలా ఉండబోతున్నాయి ఈరోజు? మీ person energies yin and yang, star warning, me energies, fourth chakra archangel Raphael, patience. Me side ఇంకా 2 కార్డ్స్ తీసుకుందామండి. Appreciation, women holding a heart. Okay, ఇక్కడ మీ లైఫ్లో మీరు ఒక ఎంప్రెస్ లేడీ లాగా, ఒక ఎంపరర్ పర్సన్ లాగా అండ్ మీ లైఫ్లో మీరు ప్రజెంట్ చాలా సక్సెస్ అనేది పొందుతున్నారు. అండ్ మీ లైఫ్లో గ్రోత్ ఉంది, సక్సెస్ ఉంది. మీరు ఒక మహారాణి లాగా, ఒక ఏంజల్ మాదిరిగా, మేల్ అయితే ఒక కింగ్ are అంటే చాలా బాగున్నారనమాట. ఓకే, అంటే మీ డ్రెస్సింగ్ స్టైల్ అండ్ మీరు రెడీ అయ్యే విధానం, మీ కెరియర్ అన్ని విధాలుగా మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారనమాట. ఈరోజు మీరు చాలా బాగా రెడీ కూడా అవుతారనమాట ఈరోజు. ఓకే, అది చూపిస్తుంది. ఓకే, అండ్ ఇక్కడ ఉమెన్ హోల్డింగ్ ఏ హార్ట్, మీ మనసులో చాలా బాధ ఉంది. ఇక్కడ మేల్ అయితే man holding a coin, male అయితే మీరు కూడా మీ మనసులోనే పెట్టుకొని బాధపడుతున్నారు, బయట చెప్పలేకపోతున్నారనమాట. ప్రాక్టికల్గా ఉండడానికి ట్రై చేస్తూ ఉన్నారు. ఓకే, ఇక్కడ పర్సన్ ఏంటిదంటే తను మిమ్మల్ని దూరం నుంచి చూస్తున్నారు, మిమ్మల్ని చాలా మెచ్చుకుంటున్నారు, మీరు ఒక ఏంజల్ మాదిరిగా ఉన్నారు, మీ లైఫ్లో హ్యాపీగా ఉన్నారు అని పర్సన్ అనుకుంటున్నారు. కానీ పర్సన్ ఎందుకో తన లైఫ్లో ఏదో తుఫాన్ లాంటిది రాబోతుందండి. మేబీ మీరు ఈ పర్సన్ని పట్టించుకోవడం లేదు, మీరు ఈ పర్సన్ విషయంలో చాలా హర్ట్ అయ్యారు, బాధపడ్డారు కాబట్టి పర్సన్ని మీరు దూరం పెడుతున్నారనమాట. అది పర్సన్కి నచ్చడం లేదు. ఓకే, అందుకనే తన లైఫ్లో ఏదో ప్రళయం వచ్చింది, ఆ విధంగా ఈ పర్సన్ ఫీల్ అవుతారనమాట. ఓకే, ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ఇంకా మీకు మీ పర్సన్ విషయంలో క్లారిటీ కావాలి అనుకుంటే మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, పే రీడింగ్ ఉంటుంది. అండ్ ఈ రీడింగ్ చూసిన వారు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, క్లైమ్ చేసుకొని చూడండి. ఓకేనా? మనం ఇంకొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.